హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో rr jewellers Kondapur Radha గారు తను రీడిజైన్ చేసిన ఆర్నమెంట్స్ గురించి తన క్లయింట్స్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారండి. మీరు కూడా ఓల్డ్ ఆర్నమెంట్స్ ఏవైనా రీడిజైన్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకొని విజిట్ అవ్వండి. గోల్డ్ రేట్ చాలా పెరిగిందండి. మీరు వేయకుండా అలాగే లాకర్లో ఉన్న మువ్వల హారాలు, ప్లెయిన్ హారాలు తీసి వాటిని హెవీగా ఇలా గుట్టపూసలాగా రీడిజైన్ చేయించుకోవాలి అనుకుంటే ఆర్ఆర్ జ్యువెలర్ని కాంటాక్ట్ అవ్వండి. Twenty five years back long మువ్వల హారాన్ని heavy necklace లాగా రీడిజైన్ చేశారండి. తన ఆర్నమెంట్ గురించి మంజుల గారు ఫ్రమ్ హైదరాబాద్ తను ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
మంజుల గారు, ఓ, కొత్త పీస్ చాలా బాగుంది.
హాయ్ అండి. ఓ అవునండి, నాకు చాలా నచ్చింది. అంటే లాంగ్ హారం ఉండే కదా ఇది, దానికి వెళ్ళి అది నేను వే- వాడట్లేదు అసలు.
అవునండి.
అందుకని అలా కావాలి అనుకుంటే ఇట్లా నాకు చిన్నదే కావాలని ఉండే, నెక్
షార్ట్ అండ్ బాగా హెవీగా లుక్.
షార్ట్ కావాలి, లుక్ మంచిగా ఉండాలనుకుంటే ఇలా చేశారు. బాగుంది, నచ్చింది.
సో ఇది మీ పాత హారం కదండి?
ఆ, నా ఓల్డ్ది ఇది. ఇది చాలా సన్నగా కనిపిస్తుండే, నేను వేసుకుంటే నాకు కనిపించట్లేదు ఇది.
ఏ
దాని గురించి నాకు హెవీగా కావాలనుకున్నాను, అలానే వచ్చింది.
చాలా సన్నగా లాంగ్గా ఉన్న హారాన్ని ఇలా heavy necklace లాగా రీడిజైన్ చేశారండి. మిడిల్లో మాత్రం సేమ్ పెండెంట్ని యూజ్ చేశారు. ఫోర్ పెండెంట్స్, చిన్న పెండెంట్స్ అటాచ్ చేశారండి. పీకాక్ మోటివ్స్ వచ్చాయి. అలాగే డ్రాప్స్ కూడా అటాచ్ చేశారండి. చూడండి, ఇప్పుడు చాలా హెవీగా చాలా బాగా వచ్చింది. ఈ నెక్లెస్కి తగ్గట్టుగా ఇయర్ రింగ్స్ కూడా ఇలా సెట్ చేశారండి. ఓల్డ్ ఇయర్ రింగ్స్ కింద పార్ట్ అలాగే ఉంచేసి పైన మాత్రం నక్షి పీస్ పీకాక్ మోటివ్ అటాచ్ చేశారండి. చూడండి, ఇప్పుడు సింపుల్గా ఉన్న హారాన్ని కూడా చాలా హెవీగా చాలా బాగా రీడిజైన్ చేశారండి.
సో ఎలా వచ్చింది?
బాగా వచ్చిందండి పీస్.
సో మంజుల గారు అమీర్పేట నుంచి వచ్చారు, హైదరాబాద్. మన ఓల్డ్ కస్టమర్ మన మీరు almost ten years back కూడా వచ్చారు.
అవును, చాలా old customer. Ten years above, twelve years అయిండొచ్చు, twelve Fifteen years.
okay.
మీ దగ్గర నేను చాలా తీసుకున్నాను, నాకు చాలా నచ్చుతాయి మీ ఐటమ్స్, డిఫరెంట్గా ఉంటాయి.
మా డిజైనింగ్ మరి మా డిజైనింగ్
మెయిన్ డిజైనింగ్ కూడా బాగుంటుంది, excellent.
Thank you thank you. ఇందాక డిజైనింగ్ చేస్తుంటే కూడా మీకు బాగా నచ్చింది వేరే వాళ్ళది.
వేరే వాళ్ళవి చాలా నచ్చేది. అలా అంటే చూసి ఇంకా మావి కూడా ఉంటాయి కదా, అలా చేపించుకోవాలి అనిపించింది చూసాక.
అవునండి.
ఉమ్.
కానీ మీ పీస్ చాలా హిట్ అయింది, చాలా ఎంక్వైరీస్ వచ్చాయి మాకు ఆల్రెడీ. జస్ట్ స్టోరీలో పెట్టినప్పుడు చాలామంది బాగుంది బాగుంది డీటెయిల్స్ అని చెప్పి అడిగారు.
అవునా? ఓకే. ఓ thank you.
<chuckles> అండ్ ఈ Piece గురించి చెప్పండి.
ఇది ఆహ్, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నా చేయి పట్టి అండి ఇది.
ఆ!
అయితే ఇప్పుడు నేను కొంచెం అది నాకు పట్టట్లేదు ఒకటి, వాడట్లేదు.
ఆ! ఆ!
ఇప్పుడు ఎవరు చేయి పట్టి వాడట్లే కాబట్టి దాన్ని నాకు నెక్ పీస్‌గా అండ్ చేపట్టిగా టూ ఇన్ వన్‌గా కావాలంటే ఇలా చేశారు.
అవును.
బావుంది ఇది.
And back side chain add చేసాం.
back side chain add చేశారు. నాకు పట్టీలాగా ఉండేను. ఇది చైన్ యాడ్ చేశారు.
ఆ! ఓకే. అది కడ్డీలాగా ఉంటే పట్టదని చెప్పేసి మనము ఇలా చేసుకున్నాము.
ఆ! పట్టట్లేదు. ఆ!
హ్మ్.
నెక్‌కి కూడా వేసుకోవచ్చు బావుంటదని టూ ఇన్ వన్ లాగా చేశారు.
టూ ఇన్ వన్ అయితుంది. హ్మ్. అండ్ పాప కూడా ఇప్పుడు పెట్టుకుంటే మంచిగా లుక్ వస్తది.
ఆ! ఎవరైనా పెట్టుకోవచ్చు ఇప్పుడు ఇది.
హ్మ్. అండ్ బీడ్స్ కూడా యాడ్ చేసాం కాబట్టి ట్రెండింగ్ ఉంది.
బావుంటది. ఆ! పెద్దగా వచ్చింది.
హ్మ్.
కొంచెం సింపుల్‌గా ఉండేది. కొంచెం హెవీ అయింది ఇది.
యాహ్! మీ ఫ్రెండ్స్‌కి కూడా రెఫర్ చేయాలి మీరు.
తప్పకుండా.
Thank you so much.
తప్పకుండా. Thank you అండి.
Thanks for loving R R Jewellers and us.
Thank you.
ఇక్కడ ఆర్నమెంట్ పిక్ క్లియర్గా అటాచ్ చేశారండి. చూడండి, ఓల్డ్ బాజుబందీ ఉంటుంది కదండి చేయి పట్టి, దాన్ని చోకర్ లాగా రీడిజైన్ చేశారండి.
Hi Madhu గారు.
Hi.
So Dallas నుంచి వచ్చారు. Very happy. మీ ఫేస్లో హ్యాపీనెస్ చూస్తుంటే I'm also so happy.
I'm really happy with this set and you have transformed it really well. Uh, this is how it looked earlier and this is how it is now.
Okay.
Thank you so much.
Yeah! And it's like almost yeah!
Complete transformation.
<laughs> And you are not happy with that old one, right?
No, no, I was not. Actually, I never wore it because I never liked that model. But
ఎన్ని ఇయర్స్ అండి అది? అది ఎన్ని ఎన్ని ఇయర్స్ నుంచి వా- వాడకుండా పెట్టేసారు?
Adi, it's been uh, fourteen years.
Okay. So after fourteen years you are using again.
I'm again reusing it, yeah, in this form.
<laughs> Okay. ఇప్పుడు గోల్డ్ వాల్యూ కూడా బాగా పెరిగింది కాబట్టి మంచి ఇదైంది.
<laughs> Yeah, ఇందులో సాలిడ్ గోల్డ్ ఎక్కువ ఉంది కాబట్టి నాకు.
ఓకే. మనం ఇక్కడ మెయిన్ పెండెంట్ యాడ్ చేసాము, సైడ్స్కి కుందన్స్ యాడ్ చేసాము.
యా.
సో అందుకని మంచి లుక్ వచ్చేసింది. దీని గురించి చెప్పండి. ఇ- ఇది ఎన్ని ఇయర్స్ది ఇది?
ఇది it was a plain, ఇది నా పెళ్ళిది. It's been twenty years.
oh!
So that was a plain ruby line అంతే.
హ్మ్. ఆ!
సో దానికి గుట్టపూసలు యాడ్ చేయమని చెప్పాను. ఇది నా లాకెట్.
ఆ!
ఆ లాకెట్ని దీనికి అటాచ్ చేసి కొంచెం బిగర్ చేయమని చెప్పాను గ్రాండ్గా.
ఆ!
I'm very happy with that too.
so ear rings కూడా add అయ్యేసరికి ఇంకా బాగుంది. ఇది రెండిటికి యూజ్ అవుతుంది.
Yeah, రెండిటికి యూజ్ అవుతాయి ఇయర్ Rings.
Yeah! And I want to see this. <laughs> Very trendy.
ఇది వైట్ స్టోన్స్ నెక్లెస్.
Yeah!
ఇది కూడా ఆల్మోస్ట్ ఇది బాగానే పెట్టాను నేను.
Okay.
But ఇప్పుడు ఆ- ఆ ట్రెండ్ లేదు కదా. సో ప్లెయిన్ పాతకాలం వైట్ స్టోన్స్, సో వాటికి టాన్జనైట్స్ యాడ్ చేశాను.
అవును. హ్మ్. సో ఇయర్ రింగ్స్ కూడా మంచిగా మ్యాచ్ చేసుకున్నారు.
ఇయర్ రింగ్స్ కూడా మీ దగ్గరే తీసుకున్నాను నేను. సో
<laughs> హ్మ్. This is also one old హారం కదా ఇది?
ఇది నా యూజువల్ నా లాకెట్స్ అన్నిటి మీద పెట్టుకునేది నెక్ సింపుల్ చైన్ లాంటిది, దాన్ని మళ్ళీ మంచిగా సౌత్ సీ పర్ల్స్ వేయించి చేసాం.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. చేసుకున్నాం. మంచిగొచ్చింది లుక్. సో, ఇది కూడా చిన్నది టీకా లాగా చేసామండి. ఒకటి నల్ల పూసలకి వాడుకోవచ్చు. మీరు యాజ్ వెల్ యాజ్ పాపకు టీకా కూడా వాడుకోవచ్చు.
ఎస్, అవును.
సో, మీరు హ్యాపీయే కదా చాలా.
Very happy, I'm very happy.
మీరు మా కస్టమర్స్‌ని రెఫర్ చేయాలి మీ ఫ్రెండ్స్‌ని.
Sure, sure, definitely.
Thank you.
Thank you.
ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఓల్డ్ చంద్రహారంను ఇలా హెవీగా రిడిజైన్ చేశారండి. చాలా డిఫరెంట్ స్టైల్లో రిడిజైన్ చేశారు. విక్టోరియన్ పెండెంట్ యూజ్ చేశారండి. ఈ పెండెంట్ కూడా డిటాచబుల్ ఇచ్చారండి. మామూలుగా మనము ఈ చంద్రహారాల రిడిజైన్కి ఓన్లీ సైడ్ పెండెంట్స్ యూజ్ చేసి మిడిల్లో అలా హారం అలాగే ఉంచేస్తారండి. కానీ దీన్ని డిఫరెంట్గా మిడిల్లో ఒక పెండెంట్ అటాచ్ చేసి చాలా డిఫరెంట్గా డిజైన్ చేశారండి. పెండెంట్ డిటాచబుల్ కాబట్టి మనము వేరే బీడ్స్లో కూడా ఇలా పర్ల్స్ కానీ ఎమరాల్డ్ బీడ్స్లో కానీ యూస్ చేస్తే చాలా బాగుంటుందండి. అలా డిజైన్ చేశారు మల్టీపర్పస్గా యూస్ చేసే విధంగా. మీ ఓల్డ్ ఆర్నమెంట్స్ ఏవైనా రీడిజైన్ చేయించుకోవాలి అనుకుంటే ముందు అపాయింట్మెంట్ బుక్ చేసుకొని విజిట్ అవ్వండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చానండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఓల్డ్ బ్యాంగిల్స్ అండి. ఓల్డ్ బ్యాంగిల్స్ ఒక్కొక్కసారి మనం వేసుకొని వేసుకొని బోర్ కొట్టేస్తూ ఉంటాయి. అలాగే కొన్ని ఏంటంటే కొందరు జ్ఞాపకాలుగా మనకు మిగులుతూ ఉంటాయి కదండి. వాటిని ఇలా ట్రెండీగా మాస్టర్ పీస్ లాగా రీడిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా యూనిక్గా డిజైన్ చేశారు చూడండి. మిడిల్లో మనకి స్టోన్స్తో డిజైన్ చేశారు, ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చేసారు. అలాగే సీజెడ్స్ కానీ డైమండ్స్ కానీ ఏవైనా యూస్ చేయొచ్చండి. చాలా డిఫరెంట్ ఐడియాస్తో మనకి ఇలాంటి బ్యాంగిల్స్ చాలా ట్రెండీగా రీడిజైన్ చేస్తారండి rr jewellers కొండాపూర్ రాధా గారు. ఈ ఆర్నమెంట్స్ గురించి ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీరు స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.